Kurnool జిల్లా ఆదోని బైచగిరి గ్రామంలో ఒక యువకుడి ఇంటి ముందు బుధవారం ట్రాన్స్జెండర్లు బైఠాయించి నిరసనకు దిగారు. హైదరాబాద్కు చెందిన హాసిని అనే ట్రాన్స్జెండర్ ను బైచగిరికి చెందిన గణేష్ పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ ఆందోళనకు దిగారు. 5 ఏళ్ల క్రితం ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన హాసినిని గణేష్ ప్రేమ పెళ్లి చేసుకుని తన వద్ద 5 లక్షల రూపాయల నగదు, 1,50,000 రూపాయల ఐఫోన్, ల్యాప్టాప్ తీసుకుని పరారయ్యాడని ఆరోపించింది. ఇప్పుడు గణేష్ వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుంటున్నందున హాసిని న్యాయం కోరుతూ ధర్నాకు దిగింది.
మీరు అనుకుంటున్నారేమో మీ అబ్బాయి ఎవరు చెప్పట్లేదు.
సరే, అవన్నీ ఎందుకు వేస్తారు?
మీ అబ్బాయి ఈడ పీకింది, తుమ్మింది, తగ్గింది కూడా మాకు ఆడ ఫోన్ చేసి చెప్తున్నాడు.
ఫోన్ చేసినావా?
చెప్పే పనులు మీరు చెప్పేవాళ్ళు ఎందుకు ఉన్నారు?
వస్తా అన్నాడు. ఎవరి దాకా ఆ పిల్లని తెస్తే, ఆ పిల్లని ఏమైనా అమ్మేస్తే చెప్పు. హైదరాబాద్ లో ఇట్లాంటివి కూడా ఉన్నాయి, మీకు తెలియపోవచ్చు. హైదరాబాద్ ఏ నుంచి ఊళ్ళ నుంచి పెళ్లిళ్ళు చేసుకొని వచ్చి ఆడ ఆడపిల్లలు అమ్మేవాళ్ళు కూడా. అంటే మీ అబ్బాయి కుర్తూ వినిపి, ఒక రికార్డింగ్ వినిపియండి.
ఎందుకు అవసరం ఏమొచ్చింది?
ఒక్క రికార్డింగ్ విను, అబ్బాయి మాట్లాడే ఒక్క మాట రికార్డింగ్ విను చాలు. నువ్వు నీ గుండెలు పగిలిపోయే మాటలు మాట్లాడి నీ గురించి తెలుసా?
4 సంవత్సరాల క్రితం ఈ అబ్బాయి గణేష్ అనే అబ్బాయి నాకు హైదరాబాద్లో పరిచయం అయ్యాడండి. పరిచయం అయిన తర్వాత నేను ట్రాన్స్జెండర్ అని తెలిసి నన్ను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి, నాకు పిల్లలు పుట్టకపోయినా పర్లేదని చెప్పి, నా కోసం చచ్చిపోతానని చెప్పి కిరోసిన్ తాగుతానని బెదిరించి నన్ను ప్రేమిస్తున్నానని చెప్తే నేను ప్రేమను పెళ్లి చేసుకొని తర్వాత మా ఇంట్లో వాళ్ళకి చెప్పి మనం గ్రాండ్గా పెళ్లి చేసుకుందామని ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొని వచ్చేసి పారిపోయి వచ్చేస్తే మేము హైదరాబాద్లో కేసు పెట్టి తర్వాత మిట్టసోంపురంలో అబ్బాయి దొరికితే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి హైదరాబాద్ స్టేషన్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయి స్టేషన్ బెయిల్ తీసుకొని వచ్చేసి ఇప్పుడు ఒక పెళ్లి ఒక ఎంగేజ్మెంట్ చేసుకొని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు ఇంకొక అమ్మాయితో పెళ్లి చేసుకున్నాడు. నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసి నా డబ్బులు తినేసి నన్ను నడి రోడ్లో వదిలేసి ఇప్పుడు ఈ అబ్బాయి ఇంకో పెళ్లి ఎలా చేసుకుంటాడండి? ఇది.